AnuSri Tutorials. ఈరోజు ఆరో తరగతికి సంబంధించిన ఏడో పాఠం మమకారం ప్రక్రియ వచ్చి కథ. ఇతివృత్తం భాషాత్మ భాషాభిరుచి, రచయిత చిలుకూరి దేవపుత్ర. ఇక్కడ చూడండి, మనకి వినడం, ఆలోచించి మాట్లాడడం అన్నారు. ఇక్కడ చిత్రం ఇచ్చారు కదా, ఈ చిత్రంలో ఎవరెవరు ఉన్నారు? అమ్మ, ప పిల్లలు మరియు స్నేహితురాలు. ఈ చిత్రంలోని అమ్మాయి అమ్మకు తన స్నేహితురాల్ని ఎలా పరిచయం చేస్తుంది? అమ్మ, తను నా స్నేహితురాలు, తన పేరు మీనా. మీ స్నేహితులు మీ అమ్మ నాన్నలను ఏమని పిలుస్తారు? పిన్ని, బాబాయ్, అత్తయ్య, అంకుల్, ఆంటీ అలా పిలుస్తుంటారు కదా. ఇక్కడ ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అవసరం కోసం ఆంగ్ల భాషను నేర్చుకుంటున్నాం, కానీ దాని మీద వ్యామోహంతో మాతృభాషను నిరాదరించడం సరికాదు. వాడగలిగిన ప్రతి చోట మాతృభాషనే వాడదాం అని చెప్పడం ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. ముందుగా మనం కవి గురించి తెలుసుకుందామా? కవి పరిచయం. ఆయన పేరు చిలుకూరి దేవపుత్ర. పుట్టింది ఇరవై నాలుగు నాలుగు పంతొమ్మిది వందల యాభై రెండు, మరణించింది పద్దెనిమిది పది రెండు వేల పదహారులో. ఈయన అనంతపురం జిల్లా కాల్వపల్లిలో జన్మించారు. ఈయన రాసిన నవలలు ఏకాకి నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకర్టింకర, ఆరు గ్లాసులు మొదలైన కథా సంపుటాలను వెలువరించారు. అద్దంలో చందమామ, పంచమం ఆయన రాసిన నవలలు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంచమం నవలకు అమెరికా తెలుగు అసోసియేషన్ వారి నవలల పోటీల్లో తృతీయ బహుమతి, రెండు వేల సంవత్సరంలో పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం నుంచి ధర్మనిధి పురస్కారం, రెండు వేల ఒకటి చాసో స్ఫూర్తి సా సత్కారం, ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం లభించింది. ఈయన పాఠం చిలుకూరి దేవపుత్ర రచించిన ఆరు గ్లాసు ఆరు గ్లాసులోనే కథా సంపుటిలోనిది. తర్వాత మనం చూద్దామా మమకారం. మమకారం అంటే ఎంతో ప్రేమ ఉండటం. దానికి ఇంకొక పా ఇంకొక మాటగా మనం ఏం వాడతామంటే అనురాగం, ఆప్యాయత, ఇవన్నీ పర్యాయ పదాలు. ఎన్ ఎంతో ఇష్టం ఉండడం అనమాట, లేదా ఎంతో ప్రేమ కలిగి ఉండడాన్ని మమకారం అంటారు. ఎండాకాలం. ఎండాకాలం అంటే తెలుసు కదా, వేసవి కాలం. వేసవి ఎండాకాలం సెలవులు కానీ సీత పిల్లలిద్దరితో పాటు బళ్ళార్లోని వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. రెవెన్యూ వార్డెన్ కాబట్టి సెలవులున్న అదృష్టం ఎట్లానూ లేదని, అదృష్టం అంటే కలిసి రావడం, కలిసి రావడం ఎట్లానూ లేదని ఒక ఆదివారం ఉదయమే బళ్ళారి చేరుకున్నాను. అక్కడ ఇంటి వాతావరణం చూస్తే భలే భలే ముచ్చటగా ఉంది. సీత చెల్లెళ్ళు, వాళ్ళ భర్తలు, పిల్లలు, సీత తమ్ముళ్ళిద్దరు, వాళ్ళ భార్యలు, పిల్లలంతా ఒక చోట చేరి ఉండడంతో కన్నుల పండుగ బాగుంది. పిల్లల కేరింతలు, ఆటల మధ్య వాళ్ళ చిట్టి పొట్టి తగవులు, కొట్లాట్లు, ఏడుపులు ఒకవైపు, వదిన మరదళ్ళ సరసాలు విరసాలు, బావా బామర్దుల వెక్కిరింతలు, జాంతరణలు ఇంకొక మరొక వైపు, అక్కా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఒద్దికలు, ప్రేమలు, ఆప్యాయతానురాగాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ స్వర్గతుల్యమే అనడానికి పెద్ద ఉదాహరణ మా అత్తగారిల్లే. అప్పటికి ఇంకా టైం ఒంటి గంట కాలేదు. ఎందుకో అక్కడున్న పిల్లల్లో ఒక కొత్త వాతావరణం కనిపిస్తుంది. అదేమిటా అని కొంచెం పరిశీలిస్తే నాకు అర్థమైంది, ఇంతకు మునుపు మాదిరి వాళ్ళ సంబోధనలు లేవని తేలింది. ఎట్లాగంటే చిన్నాయన, పిన్ని, మామ, అత్త పిలుపులను ఆంటీ అంకుల్తో సరిపెడుతున్నారు. అట్లా మమ్మల్ని అందరినీ పిలుస్తుంది ఎవరో కాదు, సుగుణ రాధల పిల్లలు. ఎందుకో కానీ కాసేపటికే నేనే భరాయించలేకపోయాను. మన భాష అన్నది సంస్కృతి, మన జీవన విధానానికి ప్రతీక అని నా నిశ్చిత అభిప్రాయం. అంటే ఖచ్చితమైన అభిప్రాయం. నిశ్చిత అభిప్రాయం అంటే ఖచ్చితమైన అభిప్రాయం. మేము పిల్లలతో అమ్మా నాన్న అనే పిలిపించుకుంటున్నాం. అది నా సంస్కృతికి జీవన విధానంగా భావిస్తాను. నాన్న అంటూ పిలిచినప్పుడు ఆయనకు కలిగిన ఆనందం, వాత్సల్యం. ఈ పొద్దు అంటే పొద్దు అంటే ఈ పొద్దు అంటే ఈ రోజు అని అర్థం. నన్ను నాన్న అని పిలిచినప్పుడు నాకు కలగాలి. చదువు కోసం, ఉద్యోగం కోసం ఇంగ్లీష్ అవసరమైతే నేర్చుకుంటాం, అంతేకాని వాళ్ళ ఆచార వ్యవహారాలు, జీవనశైలి మనకు అవసరం అన్ అనవసరం అన్నది నా వాదన. అనవసరం అంటే అవసరం లేదు అని అర్థం. ఆ సాయంత్రమే అందరం వరండాలో అంటే ఆరు బయట, వరండా అంటే ఆరు బయట కూర్చోవడం అనమాట, కూర్చొని కాఫీలు తాగుతున్న సమయాన, ఏమ్మా రాధా, సుగుణ, మీ పిల్లలు వరుసలు గమనించారా? తెలుగు వరుసలు పిలిపించండి పిల్లలతో అంటూ గట్టిగానే చెప్పాను. వాళ్ళైతే మొగాలు మార్చుకున్నట్లు అనిపించింది. మొగాలు అంటే మొహాలు లేదా ముఖము, ముఖాలు, మొగాలు అంటున్నారు కాబట్టి ఇక్కడ ముఖాలు. అనంతపురానికి వచ్చినాక సీత నాకు క్లాస్ పీకింది. సుగుణ రాధలు ఎంత బాధపడింది చెప్పింది. బావతో మాట్లాడాలంటే మరదళ్ళు భయపడే పరిస్థితి తెచ్చిపెట్టినారు. ఇంకెప్పుడు వాళ్ళని ఏమనకండి. వార్నింగ్ లాంటిది. వార్నింగ్ అంటే హెచ్చరిక.
లాంటిది పరోక్షంగా ఇచ్చింది. మరుసటి రోజు ఉదయమే నేను మడకశిరకు బయలుదేరి వెళ్ళాను. మా కొలీగ్తో పాటు. కొలీగ్ అంటే సహోద్యోగి అండి, సహోద్యోగి. మండల ఆఫీసుకు చేరుకున్నాక అక్కడి నుంచి సత్యానికి ఫోన్ చేశాను. అతను పదేళ్లుగా నాకు మంచి మిత్రుడు. ఆ ఊర్లోనే ఒక స్వచ్ఛంద సంస్థను నడుపుతున్నాడు. తన ఇంటి అడ్రస్ చెప్పి రమ్మన్నాడు. అతని కుటుంబం గురించి కొంత వివరం అడిగాను. అతనికి ఇద్దరు మగపిల్లలని, వాళ్ళు అల్లరే తనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందని తెలిపాడు. ఎందుకో కానీ సత్యం గుర్తుకు రాగానే వెంటనే ఇంగ్లీషే జ్ఞాపకానికి వస్తుంది. అతను గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో బిఏ చదివాడు. దాంతో అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడడం అలవాటైంది. ఇంకా అతను పెళ్లి చేసుకున్నాక అమ్మాయి బెంగళూరులో ఇంగ్లీష్ దొరసానుల పెంపకంలో చదువుకున్న మలయాళ స్త్రీ. ఇంకా ఆ ఇంట్లో తెలుగు పలుకుకు చోటెక్కడ ఉంటుంది? ఆంధ్రదేశంలో ఇంగ్లీషు మాట్లాడే కుటుంబం చూడాలన్న ఉబలాటం బయలుదేరింది నాలో. ఆఫీస్ ఇన్స్పెక్షన్ నోట్స్ రాయడం కొంతవరకు అయ్యింది. మరుసటి రోజు కానీ పూర్తవదు. ఆ పూటకు విశ్రాంతే. తర్వాత కలుస్తానని మా కొలీగ్కి చెప్పి సత్యం ఇల్లు వెతుక్కుంటూ బయలుదేరాను. సులభంగానే అతని ఇంటికి కనుగొనగలిగాను. వీధి మొగదలలో ఉన్న అంగట్లో రెండు బిస్కెట్ ప్యాకెట్లు కొన్నాను. మొగదల అంటే ముందు వి ఉన్న అంగట్లో రెండు బిస్కెట్ ప్యాకెట్ కొని సత్యం పిల్లల కోసం. చిన్న కాంపౌండ్లో అధునాతంగానే ఉంది ఆ ఇల్లు. బయట బయట ఎవరూ కనిపించలేదు. వరండా బయట నిల్చుని సత్యాన్ని పిలిచాను. నీలం టీషర్టు, అదే రంగు ప్యాంటుతో ఉన్న ఆరేళ్ల పిల్లాడు వచ్చాడు. సత్యం కొడుకే అనిపించేంతగా ఉన్నాడు. వాడి వెనకాలే మరో బుడతడు. వాడికంటే వీడు ఒక సంవత్సరం చిన్నవాడై ఉంటాడు. వీడు అదే రంగు బట్టలు వేసుకుని ఉన్నాడు. మీ డాడీ లేడా అని అడిగాను. నాకు తెలియకనే ఇంగ్లీష్ వాతావరణం నాలో ప్రవేశించినట్టు. అందుకే మీ నాన్న లేడా అని అనలేకపోతున్నాను. ఊహుం అంటూ కాస్త ముందుకు వచ్చి నవ్వి, నువ్వు మామవి కదూ అన్నాడు పెద్దాడు. నేను ఊ అనాలో ఊహు అనాలో తెలియకుండా ఉంది. అసలు నన్ను ఎవరే ఎవరనుకుంటున్నాడో వీడు. నా పేరు రాజు, మీ డాడీ ఫ్రెండుని, అంకుల్ని అన్నాను నవ్వుతూ. నువ్వు అనుకుంటున్నట్టు మామ కాదు అని తేటతెల్లం చేశాను వాడికి. నాకు తెలుసు నువ్వు రాజు మామవని. పొద్దున నాన్న ఆల్బంలో నీ ఫోటో చూపించి అనంతపురం నుంచి ఇక్కడికి వచ్చావని చెప్పినాడు నన్ను నవ్వు మొఖంతో. తొణుకు బెణుకు లేకుండా వాడు అట్లా మాట్లాడుతూ ఉంటే నాకు ఒకటే ఆశ్చర్యం. అంతకన్నా ఆశ్చర్యం కేవలం మిత్రుడే మాత్రమే అయినా నన్ను మామను చేయడం. వాళ్ళ పేర్లు అడిగాను చెరొక బిస్కెట్ ప్యాకెట్ అందిస్తూ. పెద్దోడు బుజ్జి అని, చిన్నోడు చిన్న అని చెప్పారు. లోపలికి వచ్చి కూర్చో మామ, నాన్న ఇప్పుడు వస్తాడులే అంటూ పెద్దోడు చెబుతున్నట్టే నా వెనక మోటార్ బైక్ ఆగిన శబ్దం.
అదో నాన్న అంటూ వాడు అంటుంటే తిరిగి చూశాను. సత్యం హెల్మెట్ తల నుంచి వేరు చేస్తూ నవ్వుతూ నాతో కరచాలనం చేశాడు. ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నాం. మీ మిస్ ఎక్కడ మిస్సెస్ ఎక్కడ సత్యం? ఇంకా కాసేపట్లో వస్తుందిలే, పక్కన ఉన్న పల్లెకు పోయింది. మాకు పల్లె ప్రజలతోనే కదా పని అన్నాడు సత్యం. సత్యం వాళ్ళ పని అమ్మాయి కాఫీ ఇచ్చింది. మేమిద్దరం మాటల్లో పడిపోయాం. పిల్లలిద్దరూ వాళ్ళ నాన్నని రకరకాలైన ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. ఏమాత్రం విసుగు లేకుండా హాయిగా సమాధానమిస్తానన్నాడు ఒకవైపు నాతో మాట్లాడుతూనే. ఆంధ్రదేశంలో ఉన్న ఆంగ్ల కుటుంబాన్ని చూడాలని వస్తే అచ్చ తెలుగు కుటుంబం కనిపిస్తుంది సత్యం. పిల్లలిద్దరూ నిన్ను డాడీ అనకుండా నాన్న అని పిలవడం భలే ఉంది. నా ఊహల్ని తలకిందులుగా చేసినావు. అంతేకాదు, పిల్లలిద్దరూ మామ అంటూ నన్ను పలకరిస్తుంటే ఏదో తెలియని మమకారం కలిగింది నాకు అన్నాను నవ్వుతూ. ఇంగ్లీష్ మన భాషే, మనకు అవసరమే, అంతవరకే దాన్ని వాడుకుంటాం. మన భాషని సంస్కృతిని వదిలేసుకు ఎందుకు వదిలేసుకుంటాము? ఇంకా మా ఆవిడ తెలుగు వింటే ఆశ్చర్యపోతావు. ఆవిడ మలయాళీ కదా, ఇంగ్లీష్ వాళ్ళ పెంపకంలో తప్ప మరొక భాష తెలియదు. ఇక్కడ ప్రజల్లో పని చేయాలంటే ఇంగ్లీష్ పనికిరాదు. చాలా తొందరగా తెలుగు నేర్చుకుంది. అక్కడి నుంచి బయలుదేరుతూ, ఈసారి అనంతపురానికి వస్తే తప్పకుండా మా ఇంటికి పిల్లలతో పాటు రావాలా అన్నాను. పిల్లలిద్దరూ నవ్వుతూ దగ్గరకు వచ్చి టాటా మామ టాటా మామ అంటూ వీడ్కోలు పలుకుతుంటే ఇద్దరినీ ముద్దాడాను. ఎందుకో నా కళ్ళల్లో నీటి పొర. ఇక్కడ చూడండి, ఇవి చేయండి అంటున్నారు. తుల్యం, ప్రతీక, నిశ్చితాభిప్రాయం, వాత్సల్యం, జీవనశైలి, అనర్గళంగా, తేట తెల్లం, తీవ్రత, నువ్వనుకున్నాను, ఎవరనుకున్నావు. మీ భాష అంటే ఎందుకు ఇష్టమో చెప్పండి అంటే ఇక్కడ కొన్ని అడిగారు, సం సమాధానాలు చెప్పమంటున్నారు. ఇక్కడ చూడండి, ఆలయ పరిరక్షణ అందరి బాధ్యత. ఇక్కడ కొన్ని ఇచ్చారు. ఆంధ్ర మహావిష్ణువు తెలుగువారి ఆరాధ్య దైవం. కృష్ణా జిల్లాలో శ్రీకాకుళంలో ఆంధ్ర విష్ణు దేవాలయం ఉంది. శ్రీకృష్ణదేవరాయలు ఈ దేవుని దర్శించుకొని స్వామి ఆదేశం మేరకు తాను ఆముక్త మాల్యద గ్రంథం రాసినట్లు చెప్పాడు. నేను తెలుగు వల్లభుణ్ణి, నాకు భాష తెలుగు భాష, అది అన్ని భాషల కన్నా గొప్పది అని స్వామి తనకు స్వయంగా స్వయంగా తనకు చెప్పినట్లు కూడా పేర్కొన్నారు. అటువంటి అరుదైన ఆంధ్ర విష్ణు దేవాలయాన్ని పరిరక్షించుకుందాం, మరింత అభివృద్ధి చేద్దాం. ఇది మన అందరి బాధ్యత. ఆంధ్ర విష్ణు దేవాలయం ఎక్కడ ఉంది? శ్రీకాకుళంలో ఉంది. ఈ కరపత్రం పంచింది ఎవరు? అఖిలాంధ్ర ఆలయ పరిరక్షణ సంఘం వాళ్ళు. నా భాష తెలుగు భాష అని చెప్పింది ఎవరు? విష్ మహావిష్ణువు. అముక్త కాల గ్రంథం రాసింది ఎవరు? శ్రీకృష్ణ దేవరాయలు.
తర్వాత చూడండి, ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇచ్చారు, వాటికి జవాబులు రాయండి అని ఇచ్చారు. ఇవి పిల్లల కోసం. ఇక్కడ చూడండి, ఈ పాఠం పేరు మమకారం. ఎదుటివారికి మేలు చేయటం ఉపకారం, ఎదుటివారిని గేలి చేయటం వెటకారం, దట్టమైన చీకటి ఆకారం భయంకరం, గర్వం అహంభావం అహంకారం. తర్వాత చూడండి, ఇక్కడ విహారతకు వెళ్ళాలన్న మా ఉబలాటం చూసి మా ఉపాధ్యాయులు ముచ్చటపడ్డారు. ఉబలాటం అంటే కోరిక. మా మి దీనికి ఉదాహరణగా మా మిత్రులందరూ సినిమాకు వెళ్ళాలని ఉబలాట పడుతున్నారు. ఇక్కడ వ్యతిరేక పదాలు ఉన్నాయండి. పండితుడు పామరుడు, అదృష్టం దురదృష్టం, సరసం విరసం. ప్రకృతి వికృతులను జతపరచండి అంటున్నారు. ప్రకృతి ఆశ్చర్యం అచ్చెరువు, భయం భయం, స్త్రీ ఇంతి. చూడండి, సామాన్య సంక్లిష్ట వాక్యాలను. సామాన్య వాక్యం ఏంటి? అసమాపక క్రియలు లేకుండా ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. సురేష్ గుడికి వెళ్ళాడు, చందు కలం పట్టుకున్నాడు, ఇవన్నీ సామాన్య వాక్యాలు. సంక్లిష్ట వాక్యం అంటే కష్టతరమైంది. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉండి చివరకు ఒక సమాపక క్రియతో ముగిసిన వాక్యాన్ని సంక్లిష్ట వాక్యం అంటారు. పద్మ నిద్రలేచింది. చూడు, ఇక్కడ పద్మ నిద్రలేచి స్నానం చేసి బడికి వెళ్ళింది. రెండు లేదా మూడు అంతక అంతకన్నా అసమాపక క్రియలను కలిపి ఒక సమాపక క్రియగా రాస్తే దాన్ని సంక్లిష్ట వాక్యం అంటారు. ఇక్కడ చూడండి, సామాన్య వాక్యాలను సంక్లిష్ట వాక్యాలుగా మార్చండి అంటున్నారు. గురువుగారు పాఠం చెప్తున్నారు, నవ్వుతున్నారు. గురువుగారు పాఠం చెప్తూ నవ్వుతున్నారు. పాఠం చెప్తూ నవ్వుతున్నారు.
ఇక్కడ అమ్మ బుజ్జగించింది, అమ్మ అన్నం పెట్టింది అనేది సామాన్య వాక్యాలండి. అమ్మ బుజ్జగించి అన్నం పెట్టింది. ఎలుక అక్కడకు వచ్చింది, ఎలుక గుడ్లగూబను చూసి ఎలుక అక్కడకు వచ్చి గుడ్లగూబను చూసింది అనేది సంక్లిష్ట వాక్యం. ఇక్కడ చూడండి, ఒక చమత్కార పద్యం ఇచ్చారు. చూడండి, ఇక్కడ అమ్మ ఉత్తరం అనే ఒక కథ ఉంది. ఉద్యోగాల పేరుతో సుదూర తీరాలకు వలస పక్షులు ఎగిరిపోతున్న కన్న కొడుకులకు, కన్నా ఎన్నేళ్ళయిందిరా నిన్ను చూసి, తలుచుకుంటే ఇప్పటికీ కళ్ళ కట్టినట్లుగా ఉంటావు. ఐదేళ్ల నాడు రమ కూతురి పెళ్ళికి వచ్చావు, అంతే, మళ్ళీ ఇంకా రానే రాలేదు. కానక కన్న సంతానం నిన్ను నలుగురు అమ్మాయిల మధ్య కనుపాపలా చూసుకొని పెంచుకున్నాను. నిన్ను ఇల్లు దాటి వెళ్ళనివ్వలేదు. ఆ చదువుల సరస్వతి నిన్ను వెంటేసుకొని వెళ్ళింది. అంత చదువుకున్న చదువుకున్న వాళ్లేగా నా కన్న చదువుకొనక పోతేనేం సంస్కారం వచ్చింది. చదవను రాయను నేర్చుకున్నాడు చాలు. వద్దు అన్నాను, వినలేదు. తర్వాత ఉద్యోగలక్ష్మి ఊళ్ళెలిస్తుంది, ఎక్కడున్నా నువ్వు నా కొడుకువే. నీ సారస్వత సంఘాలు, నీ సాంఘిక సేవలు అన్ని పేపర్ల ద్వారా, కోడల ఉత్తరాల ద్వారా తెలుస్తూనే ఉన్నాయి. కానీ ఏం లాభంరా తండ్రి? నీవు నీ పిల్లలు ఇంట్లో కాలికి చేతికి అడ్డంగా తిరుగుతూ ఉంటే, కోడల చేతితో చేయించి పెడుతూ ఉంటే సాగిపోయే జీవితం ఎలా ఉంటుంది? ఏమో, అది నాకు కల అయిపోయిందిరా బాబు. ఇంత ఇంట్లో ఒంటరిగా బతుకుతున్నాను, నాకెంత కావాలి? పిడికెడు ఉడకేసుకుంటే చాలు వెళ్ళిపోతుంది. కానీ ఆసక్తి పోయింది. ఎలా తింటే కడుపు నిండదుగా, అలాగే నడుస్తుంది జీవితంలో. పొద్దు వా వాటారిపోతుంది. ఇంకెన్నాళ్ళు అనిపిస్తుంది. మీ నాన్నగారు హఠాత్తుగా పోయారు. నీ కడసారి చూపులు కూడా దక్కలేదు. అప్పుడు ఆయన దగ్గరలో నేనున్నాను. గొంతుకులో గరగరలాడుతున్నప్పుడు నేను ఇన్ని నీళ్లు పోశాను. నా దిగులల్లా నాకు అలా జరిగితే గొంతులో తులసి తీర్థం పోసేవాళ్ళు కూడా ఉండరే అని. నలుగురు కూతుళ్ళు, ఒక కొడుకు, పన్నెండు మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నా నా గొంతులో తడిపే వాళ్ళు ఉండరేమో అని దిగులు పడుతున్నాను. నువ్వు నన్ను అక్కడికే రమ్మని అంటావు. నిజమే, వచ్చేయొచ్చు. కానీ రాలేను, రాను. ఈ ఇల్లు, ఈ పొలాలు, ఈ గాలి, ఈ వాతావరణం వీటిని వదిలి రాలేను. మీ నాన్నగారు ఇక్కడే పోయారు. నేను కూడా ఇక్కడే పిడికెడై బూడిదైపోవాలి. అదే నా ఆశ. ఈ మట్టికి మనిషికి ఉండే ఆత్మీయత అంతేనేమో. ఎంత చదివినా, ఎంత సాధించినా, ఏం చేసినా ఆఖరికి మనిషికి మట్టిలో కలిసిపోవాలి. అలానే ఆ మట్టిని తనను కన్న ఊరి మట్టి కావాలని ఆరాటపడతాడు. ఇది నా ఊరు, ఇది నా ఇల్లు, ఇది నాది. ఈ మమతానుబంధాలు లేని రోజున మానవత్వమే నశిస్తుందేమో. అందుకే అనాదిగా ఈ మమకారాలు ఇలాగే నిలిచిపోయాయి.